హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూర్య జాగ్రత్త, దివ్య జాగ్రత్త నాన్న అని నీ చేతులారా దివ్యని నాశనం చేయకు స్పష్టంగా వినిపించింది స్వరం. ఏంటమ్మా మాటలు ఏంటి అమ్మ మాటలా వినిపించింది అనుకుని వాటర్ తాగి దివ్య వైపు చూశాడు. అతని చేతిని పట్టుకుని నిద్రపోతుంది దివ్య. అమ్మ కళ్ళలోకి వచ్చి నీ గురించి మాట్లాడుతుంది, నేను ఎందుకు నిన్ను నాశనం చేస్తానురా అని ఆమెని గాఢంగా హత్తుకుని పడుకున్నాడు. కానీ నిద్రపట్టలేదు. నిద్రపట్టక లేచి బయట లాన్లో కూర్చున్నాడు. నిద్రలో ఉన్న దివ్య చిన్నగా వణకటం మొదలుపెట్టింది. ఒళ్ళంతా చెమట పట్టేసి భయంకరమైన సంఘటన తన కళ్ళ ముందు కనిపించేసరికి ఏడుస్తూ చిన్నగా అరవసాగింది. బయట లాన్లో ఉన్న సూర్య వెంటనే లోపలికి వచ్చి దివ్య పరిస్థితి చూసి షాక్ అయ్యాడు. ఆమెకి ఇలా జరగడం మూడవసారి. వెంటనే దివ్యని నిద్రలేపాడు. దివ్య దివ్య, నా తప్పు ఏమీ లేదు, నా తప్పు ఏమీ లేదు అంటూ కలవరిస్తుంది. దివ్య అంటూ ఆమె భుజాలను కదిపాడు. వెంటనే స్పృహలోకి వచ్చి గట్టిగా సూర్యని హత్తుకుంది. ఏమైంది దివ్య, ఏదన్నా పీడకల వచ్చిందా? ఆమె వెన్ను నిమురుతూ అడిగాడు. అంటూ ఏడుస్తూ సూర్య వీపు చుట్టూ చేతులు బిగించి సూర్యని ఏమీ అర్థం కాలేదు. దివ్య ముందు సరిగా కూర్చో అని ఆమెను బెడ్కి అనుకునేలా కూర్చోబెట్టి వాటర్ పట్టించాడు. వాటర్ కాస్త స్థిమితపడింది దివ్య. ఏమైందిరా లాలనగా అడిగాడు. ఏం లేదు సూర్య గారు అని అతని భుజంపై తలని వాల్చి పడుకుంది. ఏం లేదంటున్నావు కానీ చూస్తుంటే చాలా భయపెడుతున్నావు. చెప్పు, నా దగ్గర ఏమన్నా దాస్తున్నావా నువ్వు? నేను ఎందుకు దాస్తాను, ఏదో పీడకల వచ్చిందంతే అని అతని ఒడిలో పడుకుంది. తెల్లవారింది. ఎప్పటిలానే లేచి బయట హాల్లోకి వచ్చాడు రాజశేఖర్. పూజ చేసుకుని కిచెన్ రూమ్కి వచ్చింది నీరజ. ఎవర్రా నువ్వు లోపల నా కొడుకు ఉన్నాడు అంటే నమ్మవేంటి? సెక్యూరిటీపై కోపంగా అరిచింది భ్రమరాంబ. మీరు రాజశేఖర్కి ఏమవుతారు అమ్మా? కన్నతల్లిని అవుతాను. నీకెందుకురా నా గురించి ఆరాలు, ముందు నా దారికి అడ్డు తప్పుకో అంటూ చేతిలో ఉన్న కర్రతో సెక్యూరిటీని పక్కకు నెట్టి లోపలికి వచ్చింది భ్రమరాంబ. ఈవిడ ఎవర్రా బాబు, ఇంకో ప్రశ్న వేస్తే ఇక్కడే నన్ను చంపేసేలా ఉంది అనుకుని గబగబా లోపలికి వచ్చాడు. అప్పటికే రాజశేఖర్ తల్లిని చూసి షాక్ అయ్యాడు. అమ్మ ఎలా ఉన్నావు, ఎప్పుడొచ్చావు అంటూ పలకరించాడు. సెక్యూరిటీ ఆ మాటలు విని వెనక్కి వెళ్ళిపోయారు. నువ్వు మీ కూతురు చేసిన పనికి అందరూ సుఖంగా రోజు నవ్వుతూ సంతోషంగా ఉన్నాం అని భ్రమరాంబ అనగానే రాజశేఖర్ ఏం మాట్లాడలేదు. కూర్చో అమ్మా. నీరజ నీరజ వస్తున్నాను అండి అని స్టవ్ ఆఫ్ చేసి బయటకు వచ్చి అత్తగారిని చూడగానే షాక్ అయింది. అమ్మకి కాఫీ తీసుకొనిరా. సరే అండి. ఎలా ఉన్నారు అత్తయ్య? నీకు తెలిసే అడుగుతున్నావా? లేదంటే తెలియక అడుగుతున్నావా? నా కూతురు చిన్న తప్పు చేసిందనే కదా అందరూ మమ్మల్ని తిట్టి వేశారు పోశారు. ఇప్పుడు మా ఇంటికి ఎందుకు వచ్చారు? వచ్చిన అత్తగారిని ఎలా ఉన్నావేంటి అని అడగకుండా ఎందుకు వచ్చావు ఏంటి అని అడుగుతున్నావంటేనే అర్థమవుతుంది. నువ్వు బంధాల్ని విలువల్ని వదిలేయటం కాదు, పూర్తిగా మర్చిపోయావని ముఖం మీదే అంది భ్రమరాంబ. అవునత్తమ్మ, ఎప్పుడైతే నా కూతుర్ని అందరూ తప్పుపట్టారో అప్పుడే అందరినీ వదిలేశాను అంది. అందుకే కదా వనజ చనిపోయినా ఇద్దరు రాలేదని భ్రమరాంబ అనగానే రాజశేఖర్, నీరజ ఇద్దరూ షాక్ అయ్యారు. వనజ చనిపోయిందా? రాజశేఖర్, నీరజ ఇద్దరూ ఒకేసారి అడిగారు. అవును అంది భ్రమరాంబ. అసలు ఏం జరిగిందమ్మా? చెల్లె ఎందుకు చనిపోయింది? బాధగా అడిగాడు రాజశేఖర్. భర్త వైపు కోపంగా చూసింది నీరజ. అది చస్తే ఈయన గారికి ఎందుకు? కూతురు గురించి ఆలోచించకుండా పుట్టింటి వాళ్ళ గురించి ఆలోచిస్తాడు. ఆ రోజున విడాకులైన అప్పుడే ఎవ్వరూ మాకు తోడు లేరని అందరినీ వదులుకొని వచ్చాను. ఈ రోజున ఈ మహాతల్లి ఎందుకు వచ్చిందో తెలియటం లేదు అనుకుని మనసులోనే పళ్ళు నూరుకుంది. ఏంటి ఏం మాట్లాడావు అంటూ తల్లి భుజంపై చేయి వేశాడు. ఇందుకి సూర్యకి డైవర్స్ అయ్యాయి కదా, అది జరిగిన 2 నెలలకు మీ చెల్లి చనిపోయిందిరా. ఆ బాధతో సూర్య ఆ ఇండ్లు ఊరు వదిలేసి సిటీకి వెళ్ళిపోయాడు. వాడి గురించి తిరుగుతున్నాను, కానీ ఎక్కడ వాడి ఆచూకు దొరకటం లేదు. ఇప్పుడు అయినా నీ దగ్గరికి వచ్చింది ఏదో ఆశించి కాదు. ఉన్న నా మనుమడు ఎక్కడ ఉన్నాడో తెలుసుకుని నాకు సమాచారం ఇస్తావని వచ్చాను అంది. వాడు ఉంటుంది సిటీలోనే, పైగా బాగా డబ్బు సంపాదిస్తున్నాడు. వాడి గురించి పేపర్స్లో రాస్తున్నారు కదా. అయ్యగారి పొజిషన్ ఇప్పుడు నెంబర్ 1. ఆయన గారిని అందుకోవటం కష్టం అయిన పని అన్నాడు. అంటే వాడు ఎక్కడ ఉంటుంది నీకు తెలుసు? ఆశగా అడిగింది. వాడు ఎక్కడ ఉన్నాడో అడ్రస్ తెలియదమ్మా, కానీ ఏదన్నా వాడి గురించి న్యూస్లో చదవటం వరకే. ఏంటి మనవడి గురించి అంత బాధపడుతున్నావు? బాధపడక ఏం చేయను? వాడు ఒక్కడే కదా మనకి ఉన్న బంధం. కంట్లో తడి తుడుచుకుంది అంది. బంధాల గురించి నువ్వు ఆలోచించినట్టు నేను ఆలోచించలేను. వాడి కారణంగా నా కూతురు జీవితం నాశనం అయ్యింది తెలుసు కదా నీకు. ఆ పని చేసుకుంది నీ కూతురు, వాడు కాదు.
సరే అత్తమ్మ, నా కూతురు తప్పు చేసింది సరే. అంత పెద్ద గొడవ అయ్యాక అయినా మీరు మా ఇంటికి వచ్చి మా పరిస్థితి ఏంటో చూసారా? ముందుకు వచ్చి అడిగింది నీరజ. మీ పరిస్థితి నేను ఎలా చూడగలను నీరజ? ఒకవేళ చూసినా మీ స్థాయి ముందు నా స్థాయి ఎంత? ఎక్కడ అంటించాలో ఆ మాట అంటించింది భ్రమరాంబ. మాట్లాడలేదు నీరజ. ఉన్నది వాడే ఆ బంధం మీకు అక్కర్లేకపోయినా నాకు కావాలి. ఇప్పటి వరకు తల్లిగా నేనేమీ అడగలేను. నువ్వు నాకేమీ పెట్టలేదు. ఉన్న పొలం డబ్బులతోనే ఇప్పటి వరకు నా జీవితాన్ని నెట్టుకుని వచ్చాను. నా ఆఖరి చూపు జీవితం అంతా నా మనమడు సూర్య దగ్గర గడపాలని అనుకుంటున్నాను. కనీసం నా ఆఖరి కోరికైనా తీర్చు రాజశేఖర్. నాకు సేవలు చేయమని, తిండి పెట్టమని, నన్ను చూడాలని నేను అడగటం లేదు. సూర్య ఆచూకీ కావాలి అంటున్నాను, కాస్త సాయం చేయి అని భ్రమరాంబ అనగానే రాజశేఖర్ సిగ్గుపడ్డాడు. అవును, ఆవిడ మాటల్లో వాస్తవం ఉంది. మ్యారేజ్ అయ్యాక తల్లిని విడిచిపోయాను. కనీసం ఆవిడ అవసరమైన ఖర్చులకు కూడా డబ్బులు ఇవ్వలేదు. ఇప్పుడు కూడా తప్పక వచ్చిందని అర్థమై నీరజ వైపు చూశాడు. ఆచూకీ కదా కనుక్కోండి అంది భర్త మనసు గ్రహించి. సరే అమ్మా, తెలుసుకుంటాను. అప్పటి వరకు ఇక్కడే ఉండు. ఉండకేం చేస్తాను, ఉంటాను అని ఇందు కోసం చూసింది. ఇందు మా దగ్గర లేదమ్మా. ఎక్కడికి వెళ్ళింది? ఎవరి కొంపలు కూల్చడానికి వెళ్ళింది? అత్తమ్మ, మాటలు జాగ్రత్తగా రానివ్వండి. ఇప్పుడు నా కూతురు కంపెనీ రన్ చేస్తుంది. తను ఇప్పుడు చిటిక వేయాలి కానీ జాబ్ కోసం కంపెనీ చుట్టూ 100 మంది జాబ్ కోసం క్యూలో నిలబడతారు అంది ఇందు. అది ఇందు అంది గొప్పగా. తప్పు చేసిన కూతుర్ని బాగానే సమర్థిస్తున్నావు. ఇప్పుడు జాబ్ చేసి ఎవరిని ఉద్ధరించాలి? చేయాల్సిందంతా చేసి ఇప్పుడు ఏమీ ఎరుగనట్లు కంపెనీ రన్ చేస్తుందంటే దీని వెనుక ఏదో కారణం ఉండే ఉంటుంది. నా ఎదురుగా నా కూతుర్ని ఏం అనకండి అత్తమ్మ అని కోపంగా లోపలికి వెళ్ళింది నీరజ. కొడుకుని కన్నాను అనుకున్నాను, కానీ మూగవాడిని కన్నాను అని ఇప్పుడే అర్థమైంది అని రాజశేఖర్ని తిట్టింది. మాట్లాడలేక రాజశేఖర్ ఎంత కాదన్నా కన్నతల్లి కావటంతో ఆవిడ చేతిలో కర్ర బ్యాగ్ తీసుకుని రూమ్ చూపించి సర్వెంట్ని అమ్మని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి ఆఫీస్కి వెళ్ళాడు. రూమ్కి వచ్చిన నీరజ తనలో తానే రగిలిపోతుంది. విదిలించుకున్న దరిద్రాలు ఇంటికి చేరుతున్న ఎలా అయినా నా కూతురు మనసుని మార్చాలి అనుకుని వెంటనే ఇందుకు కాల్ చేసింది. కానీ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. మరో 4 సార్లు చేసింది. అయినా ఇందు లిఫ్ట్ చేయకపోయేసరికి కోపంగా ఫోన్ సోఫాలోకి విసిరి బయటికి వెళ్ళింది.